హాస్పిటల్కి వెళ్ళాను, దానికి బాగాలేదు, హాస్పిటల్లో ఉంది, సీరియస్గా ఉంది, పిల్లలకి బాగాలేదు అంతా చెప్పిన వీడియోస్లోని మనకి హాస్పిటల్ వీడియో ఒక్కసారి కూడా తీసి పెట్టలేదు. ఇది దానికి ఒంట్లో బాగాలేదు అంటే సంథింగ్ జ్వరం ఉండొచ్చు, జ్వరంకి కూడా నీరసం రావచ్చు, బీపీ లో అవ్వచ్చు, అలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆ వీడియో ఏమో హాస్పిటల్ అంటే నిజం కాబట్టి హాస్పిటల్ పెట్టాడు, లేకపోతే ఆడు పెట్టడు కదా. ఆడు ఇంతకుముందు వీడియోస్ హాస్పిటల్లో ఉన్నాడు, అది ఇది మా పిల్లలు బాగాలేదు అన్నీ చెప్పాడు, కానీ హాస్పిటల్ వీడియో అయితే చూపించలేదు. అది సంగతి అర్థం చేసుకొని ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటే చాలా బెటర్ అని అనుకుంటున్నాను. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, వస్తారు చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. అది నేను ఒక వీడియో చూసాను, ఆ వేస్ట్ వెదవ గడిది. సరే దానికోసం చెప్తాను. ఇది తాబీజ్ అనమాట. కొత్త ఇంటికి వచ్చాం కదా, మా ఆయనకి అదొక అనుమానం, అందుకని అనుమానం మీన్స్ వేరే విధంగా కాదు, అంటే ఇలాంటివి ఏమైనా గాలిలు గట్ట ఇది అవుతాయేమో అనేసి. చూడండి, వేడి అయిపోయింది, కంటి కురుపు అయిపోయింది, కంటి కురుపు అయిపోయింది. అసలు 6 డేస్ అనుకుంటా వీడియో పెట్టలేదు, ఈరోజు వీడియో చేస్తున్నాను. అవునరా వేస్ట్ నా కొడక, నువ్వు అసలు మనిషివా పశువా? జస్ట్ జ్వరం వచ్చి నీరసం అయిపోతే దానికి సిలైన్ ఎక్కిస్తారు, అది పక్కన పెట్టండి. దానికోసమేమో ఏమని పెట్టాడురా తమ్నేలు, తల్లి పిల్లలు వేరే అయిపోయారు అనేసి పెట్టారు. మరీ అంత ఘోరంగా ఎవరైనా పెడతారా వేస్ట్ నా కొడక, ఏదో తల్లి చచ్చిపోయినట్టు. దానికేమో ఒకటే యాక్టింగ్, ఒకటే క్యారెక్టర్ అనమాట. గోడకి ఇల్లు అతుక్కుపోతుంది, ఎంత రవ్వ అయితే ఒక జలుబు దగ్గైనా కూడా గోడకి అతుక్కుపోతుంది అది. చాలామంది అనొచ్చు, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే మీరు ఒక తల్లి కాబోతున్నారు, అలాంటి పరిస్థితుల్లో ఉండి మీరు ఎందుకు ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు వాళ్ళ కోసం అనేసి అనొచ్చు. కానీ నేను అన్ని చాలా వీడియోలు వాడు చేశాడు, నేను పట్టించుకోలేదండి. వీడు ఇప్పుడు చేసిన వీడియో నాకు అది నచ్చకే నేను చేస్తున్నాను. మీరు కావాలంటే గమనించండి, చాలా వీడియోస్ మమ్మ నువ్వు ఇట్రా, చాలా వీడియోస్ చేశాడు వాడు, నేను పట్టించుకోలేదు. పోనీ ఎలా చేస్తే అలా చేస్తే చావని అని వదిలేశాను. కానీ వద్దు రాకు. అయితే వాడు ఈ పెట్టిన వీడియోస్ నాకు అది అంటే నచ్చలేదు. నచ్చలేదు సెన్స్ అది వాడేమో ఏదో పిల్లలకేమో తల్లిని దూరం అయిపోతున్నట్టు అలా పెడుతున్నాడు అనమాట. అందుకనేసి ఈ వీడియోకి నేను రియాక్ట్ అవుతున్నాను. ఎవరికైనా నా వీడియో నచ్చకపోతే ప్లీజ్ స్కిప్ చేసేయండి, చూడడం మానేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దు దయచేసి.
ఎందుకు మాట్లాడతావు?
తిట్టలేదురా, మా పాప అడుగుతుందమ్మా ఎందుకమ్మా తిడుతున్నావు అనేసి.
ఎందుకు మాట్లాడతావు?
దయచేసి వీడియో స్కిప్ చేసేయండి, చూడకండి.
అమ్మ, ఎందుకు మాట్లాడతావు?
ఎందుకు మాట్లాడుతున్నానా, వీడియో చేయాలి కదమ్మా, చాలా రోజు వీడియో చేయలేదు. నేను లైవే చేద్దాం అనుకున్నాను కానీ మరి చేయలేకపోయాను అనమాట. అక్కడ చూడు, అది వేస్ట్ గాడేమో ఇదేమో గోడకి చారు పడిపోయి ఏదో చచ్చిందనలాగా పోయేకాలం వచ్చినట్టు దానికి బిల్డప్ ఇస్తుంది అది. మళ్ళీ ప్రెగ్నెన్సీ డ్రామా స్టార్ట్ చేశాడు కదా, మళ్ళీ ప్రెగ్నెంట్ అని. కానీ యాక్చువల్గా ఎక్కడ కూడా చెప్పలేదు, డాక్టర్ కానీ ఏది డిక్లేర్ చేయలేదు అనమాట ప్రెగ్నెన్సీ అని అది కానీ ఏది కానీ. కానీ ఇప్పుడు వీడేం చెప్తున్నాడంటే మళ్ళీ ప్రెగ్నెంట్. అవునరా నీకు ఇదే పనా, ఇంకేం పని లేదా? పిల్లలకి ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు, అప్పుడే 3 సార్లు 4 సార్లా ఏందిరా నువ్వు, నీకు ఇదే పనా? అవును ఖాళీగా పడున్నావు ఇంట్లోని, మరేం చేస్తావు చెప్పు, అదే పనిలో ఉంటావు కాలా. ఛీ వేస్ట్ నా కొడుక, నీకు సిగ్గులేదురా కనీసం, అదే పనిలో ఉంటావా చెప్పు దరిద్రుడా. నేను అసలు వీడియోలు చేయడమే మానేశాను నీ మీద, ఎందుకంటే సర్లే మనం ఇప్పుడు అంటే ఎందుకు ఇంకొకటి కోసం చేయడం అనేసి నేను పూర్తిగా తగ్గించాను అనమాట. కానీ నువ్వు ఎలాంటి చెత్త చండాలమైనవి ఏదైనా చేసావని అంటే మాత్రం కంపల్సరీ నీకోసం వీడియో చేస్తాను, పెడతాను. ఇక్కడ వాడు సపోర్టర్స్కి చెప్తున్నాను నేను, వాడు ఏదైనా ఇలాగ దరిద్రంగా చండాలంగా ఏమైనా పెడితే మాత్రం నేను పెడతాను. వీళ్ళకి ఏంటంటే అంటే తెలియాలి మనం బాధల్లో ఉన్నాం కష్టాల్లో ఉన్నాం అని తెలియాలి, అందుకనే మార్నింగ్ మార్నింగ్ వీడియోస్ చేస్తాడనమాట. చేస్తే నిద్ర ముఖాలతో వస్తారు కదా, అందుకనేసి వీడికి ఎలా ఉంటుందంటే ఏదో పాపం చాలా బాధల్లో ఉన్నాడు, నా కెమెరా కదిలిపోతుంది, చాలా బాధల్లో ఉన్నారు అన్నట్టు అసలు బిహేవ్ చేస్తాడనమాట. నిజంగా ఇలాంటి వాడు కానీ ఉంటే నరికి పోగులెట్టాలి అసలు. ఈడి వీడియోలు దేవుడు ఒక విధంగా ఇల్లు కట్టుకుంటున్నాం చక్కగా, మళ్ళీ ఏమని చెప్తున్నాడు వీడికి డబ్బు ఏమో 20,000, కాసేపు ఆగవా, 20,000 30,000 యూట్యూబ్ మనీ నీకా అంత తక్కువ? అరే బోసుడికే నీకు యూట్యూబ్ మనీ లక్షల్లో వస్తుందిరా. ఏంటి ప్రజల్ని మోసం చేయకురా, అది నీ సపోర్టర్స్ చాలామంది ఉన్నారురా, ఏంటి వాళ్ళనైనా మోసం చేయకురా కనీసం. యూట్యూబ్ మనీ నీకు లక్షల్లో వస్తుంది, వాళ్ళనైనా నిజం చెప్పు, ఎంత వస్తుందో అంత నిజం చెప్పు, కానీ అబద్ధం మాత్రం చెప్పకు. అబద్ధం చెప్పేసి వాళ్ళకి మోసం చేయకు. నీ జీవితమే అబద్ధం. నీకెప్పుడు 24 గంటలు ఇంట్లో నీ ప్రాబ్లమ్స్ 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 వస్తాయి, కానీ నువ్వు ఎప్పుడు సంతోషంగానే ఉండవా? దేవుడు నిజంగానే నీకు అది తదాస్తు చేశాడనుకో నాశనం అయిపోయి వస్తావురా ముష్టదవా. అది ఎంత ఘోరం అంటే అంత ఘోరం అనమాట. నీకు అర్థం అవుతుందో లేదో కానీ ఒక్కసారి కానీ దేవుడు ఇది చేశాడంటే మాత్రం నాశనం అయిపోతావు. ఎప్పుడు చూసినా కష్టాలు కష్టాలు కష్టాలనే చూపిస్తావు, కానీ ఎందులో కూడా మేము హ్యాపీగా ఉన్నాము అనే వీడియో ఎప్పుడు ఉండదు. ఎప్పుడు చూడు రోగాలు అవును నిజంగా అది అయినా కూడా అందరు ఉసుర్లు పోసుకొని అందరినీ ఇలాంటి చెత్త వీడియోస్ అన్నీ పెట్టి అన్నీ చేస్తున్నావు కాబట్టి ఆఫీసులో నీకు వస్తుంది వస్తుంది.
నా వీడియో ఎంతవరకు మీరు చూస్తున్నారు అంటే మీకు నచ్చే చూస్తున్నారని అర్థం అనుకుంటున్నాను నేను. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా అంటే ఏమంటారు, మోటివేషన్ వస్తుంది అనమాట. ఓకేనా? నేను వెయిట్ పెరిగిపోతున్నాను ఫుల్గా, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వల్ల కొంచెం వెయిట్ పుటాన్ అవుతున్నాను. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ చెత్తగాడి కోసం దీంట్లో దాంట్లో కలిపేస్తున్నాను నేను. ఇప్పటికైనా మాంతాడు మాంతాడు అనుకుంటే ఆడు మాత్రం ఎప్పటికీ మాండు, ఎప్పటికీ మాండండి. ఆ చెత్త వీడియోలు బోకు వీడియోలు తీస్తూనే ఉంటాడు. చెప్పు. వీడియోలు అగో అక్కడ ఉన్నది కదరా, తీస్తూనే ఉంటాడండి. ఏంటి మనం ఏమో ఆడు ముందు నేను అంటే చూడకూడదు అనేసి అన్సబ్స్క్రైబ్ చేస్తానమాట. కానీ తక్కిన వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, అంటే లల్లి అక్క వీళ్ళందరూ వీడియోస్ పెడుతూ ఉంటే వీడు మళ్ళీ ఏదో ఘనకార్యం చేశాడు, ఏట్రా మళ్ళీ ఏదో ఘనకార్యం చేశాడు అనేసి నేనేమో చూస్తుంటాను. నాకు కొన్ని కొన్ని విషయాల్లో అయితే తలనొప్పి వచ్చేస్తుంది. నేను చాలా చూసాను, వాళ్ళ అన్న ఏమో ఎక్కడికో ఇంట్లోంచి పారిపోయాడు అనేసి ఏదో ఒక ఇంట్లో దొరకడం, అదంతా చాలా అంటే బోల్డ్ అని వెధవేషాలు వేసాడండి బాబు వాడు. ఇప్పుడు వరకు చేస్తూనే ఉన్నాడు. ఇంక మీదట మాత్రం వాడికి వ్యూస్ అయితే రాదు. ఎందుకంటే ఒక అబద్ధం అనేది కొన్నాళ్ళు మాత్రమే నడుస్తుంది తప్ప నీకు జీవితాంతం నీకు ఆ అబద్ధం మీదే డబ్బులు వచ్చేస్తుంది అంటే అది సహజం కాదు. సహజం ఏదో అంటారు, అది నాకు గుర్తు రావట్లేదు. కానీ అది న్యాయం కూడా కాదండి. అదేమంటారంటే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా ఒక్కప్పటికి అంటే అబద్ధం ఎంత చెప్తే చెప్తే అయింది అయింది ఒక్కసారి కుండ పగులుతుంది అంటారు చూడండి. ఏమైందిరా? ఏ సిద్ధు, ఎందుకు నీళ్ళు దాని మొహం మీద వేసావురా? నోర్మి సిద్ధు, పగులుతుంది అంటారు కదా. తర్వాత నిజం చెప్పినా కూడా ఎవరు నమ్మరు, అబద్ధం అనేసి అనుకుంటారు. ఒక కథ ఉంది చూడండి, పులి మేక కథ. ఆ కథలాగా అయిపోతుంది. చాలా మందికి తెలిసి ఉంటుంది ఆ కథ ఏంటో. తెలిసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నేను ఇది కామెంట్ అనేది ఆఫ్ చేయట్లేదు. అయితే ఆడు ఎంత అంటే అబద్ధం చెప్పి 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 చేస్తే నిజంగా జరిగినా కూడా ఎవరు నమ్మరు. ఇటు రేపు పొద్దున్న చచ్చిపోతున్నాను, నాకు ఇంకా అంటే నాకు ఏదో పెద్ద రోగం వచ్చి సస్తున్నాను అని అన్నా కూడా ఎవ్వరు నమ్మరు. అందుకే అనవసరంగా ఎందుకురా నీది నువ్వే పాడు చేసుకుంటున్నావు.